Hello hi friends, welcome to the Telugu Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే మునగాకు పొడి. ఈ మునగాకు పొడి వీడియో చూసే ముందు ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ మునగాకు పొడిని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. మునగాకు పొడి కోసం పెద్ద సైజులో ఉన్న మునగాకు కట్టని తీసుకున్నాను. ఈ మునగాకులన్నీ తీసుకొని 3 టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. ఈ మునగాకులో వాటర్ అస్సలు ఏమీ లేకుండా వడబెట్టుకోవాలి. ఇలా వడబెట్టుకున్న మునగాకుని కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన ఇలా వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఈ మునగాకు పూర్తిగా ఆరేంత వరకు సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇందులో 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేసుకోవాలి. తరువాత 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకోవాలి. శనగపప్పు మినపప్పు వేసుకున్న తర్వాత వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ రెండు పప్పుల్ని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇంకొకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 12 ఎండుమిరపకాయలని వేసుకోవాలి. అలాగే 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం తొక్క తీసిన చింతపండుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ మంచి స్మెల్ వచ్చేంత వరకు అలాగే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మసాలాని చల్లారేంత వరకు సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ముందుగుండా ఆరబెట్టుకున్న మునగాకుని చూసుకుంటే చూడండి చక్కగా ఆరిపోయింది. ఇలా పూర్తిగా ఆరిన తర్వాత ఈ మునగాకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత వీటిని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఆరబెట్టుకున్న మునగాకుని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మునగాకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎలా ఫ్రై చేసుకోవాలి అంటే మనం మునగాకుని కొంచెం తీసుకొని దాన్ని చేతితో ఇలా నలిపేటప్పుడు అది కొంచెం పొడిలా తయారవుతుంది. అలా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా చేతితో ఎలా నలుపుతున్నానో చూస్తున్నారు కదా. ఇలా పొడిలా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న మునగాకుని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని కూడా ఈ మునగాకులోనే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ మునగాకు పొడితో రోజుకి ఒక ముద్ద తిన్నా మన హెల్త్కి చాలా మంచిదండి. అంతే అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకు పొడి రెడీ అయిపోయింది. మునగాకు పొడిని ఇలా తయారు చేసుకొని నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ మునగాకు పొడి రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మరో కొత్త వీడియోతో మన ఛానల్లో రేపు కలుసుకుందాం. బాయ్ అండి.